Ekadashi guruvaram roju vachinappudu e puja cheskuntaru. Deenni గురువారాల ఏకాదశి puja antaru. ఇవి మొత్తం 11 చేసుకుంటాము. అందులో సంవత్సరానికి ఒకటే రావచ్చు, రెండే రావచ్చు, కానీ అది మాత్రం కంప్లీట్గా 11 చేసుకుంటాము. ఇది దేనికోసం చేస్తారని అంటే, ఒక 50+ ఏజ్ వచ్చిన తర్వాత మన periods అనేది కంప్లీట్ అయిపోయే ముందు మనం తెలుసో తెలియకనో ఇంట్లో దేవుడి దగ్గరైనా లేకపోతే పెద్దవాళ్ళ దగ్గరైనా ఏదైనా దైవానికి సంబంధించినప్పుడు ఏదైనా తెలుసో తెలియక చేసిన తప్పులకి మనం ఇది క్షమాభిక్షగా అయినా లేదంటే ఆ తప్పులు పోగొట్టుకోవడం కోసం అని చెప్పి ఈ పూజ చేసుకుంటాం. దీనికి ఒక స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీ మనకు యూట్యూబ్లో అయినా దొరుకుతుంది, లేదు అని అంటే ఏదో బుక్స్లో కూడా ఉంటుంది. మనం క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే అందులో చదువుకోవచ్చు. ఇది చేసుకోవాలి అని కాదు, ఇలాంటివి ఉంటాయి అని తెలుసుకున్నా కూడా మనకి ఏదో ఇన్ఫర్మేషన్ తెలిసినట్టే కదా. మనం ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసామో, ఫస్ట్ వీక్ ఎలా అయితే స్టార్ట్ చేసామో అలా 11 అయ్యే వరకు మనం అదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తాము. కొందరు కొబ్బరికాయలతో, కొందరు కలశాలతో, కొందరు మాణిక్యాలతోటి, కొంతమంది పండ్లతోటి ఇలా రకరకాలుగా పూజ చేస్తారు. అందులో ఏ అయ్యగారు ఎవరికి ఎలా చెప్పారో అది మాత్రం వాళ్ళు లాస్ట్ వరకు అలానే కంటిన్యూ చేసుకొని లాస్ట్కి ఉద్యాపన చేస్తారు. ఉద్యాపనతోటి ఇది కంప్లీట్ అవుతుంది అని చెప్పారు మా పెద్దవాళ్ళైతే. హోప్ ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న వీడియో అనుకుంటున్నాను. ఇలా అందరూ కలిసి చేసుకుంటున్నప్పుడు మనకి ఎన్నో విషయాలు తెలుసుకుంటాము. నేను జస్ట్ చూస్తున్నాను ఇప్పుడైతే, జస్ట్ చూసినప్పుడే నాకు ఇలా అనిపించింది. తర్వాత తర్వాత మనం చేసుకున్నప్పుడు ఇంకేముంటుందో చూద్దాం. జై శ్రీరామ్. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః.